ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
డబ్బు డబుల్ కావాలంటే ఈ తప్పులు చేయకండి. చాణక్యుడు ఏం చెబుతున్నారో తెలుసా? చాణక్యుడు డబ్బు సంపాదన, నిర్వహణ, పెట్టుబడుల గురించి చెప్పిన సూత్రాలు ఈ రోజుకి ఎంతో ప్రాముఖ్యం కలిగి ఉన్నాయి. ఆయన సూచనలు పాటిస్తే మన సంపదను పెంచుకోవడం, కాపాడుకోవడం సులభమవుతుంది. డబ్బును న్యాయంగా సంపాదించడం, ఖర్చు చేయడం, దానధర్మాలు చేయడం వంటి అంశాల్లో చాణక్యుడి సూత్రాలు ఎంత ముఖ్యమో ఇప్పుడు తెలుసుకుందాం. చాణక్యుడు ఒక గొప్ప తత్వవేత్త, రాజకీయవేత్త. ఆయన ఆలోచనలు అనేక సమస్యలు, సవాళ్లు, అనుభవాల మీద ఆధారపడి ఉన్నాయి. ఆయనకు మానవ జీవితంలోని అన్ని విషయాలపై లోతైన జ్ఞానం ఉంది. ఆయన చెప్పిన పద్ధతులు ఈ రోజుకి ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయి. ఆయన చూపించిన మార్గాలను అనుసరించడం వల్ల మనకు జీవితంలో విజయం సాధించడం సాధ్యమవుతుంది. చాణక్యుడు డబ్బును సరిగ్గా సంపాదించడం, నిర్వహించడం, దానిని పెంపొందించడం గురించి ఎన్నో విలువైన సూత్రాలను చెప్పారు. మీ సంపదను రెట్టింపు చేసుకోవాలంటే మీరు న్యాయం, నిజాయితీకి ప్రాముఖ్యం ఇవ్వాలి. మీరు సంపాదించే ప్రతి రూపాయి న్యాయబద్ధంగా ఉండాలి. తప్పుడు మార్గాల్లో సంపాదించిన డబ్బు కొంతకాలం మాత్రమే మనకు ఆనందాన్ని ఇస్తుంది. కానీ అది మనకు శాశ్వతంగా ఉండదు. కాబట్టి నిజాయితీతో సంపాదించిన డబ్బు మాత్రమే మనకు స్థిరత్వాన్ని అందిస్తుంది. మీరు మీ సంపదను రెట్టింపు చేసుకోవాలంటే మీరు డబ్బును నిర్వహించే సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలి. సరైన పెట్టుబడులను ఎంచుకొని సరిగ్గా ప్లాన్ చేస్తే మీ డబ్బు త్వరగా పెరుగుతుంది. డబ్బును ఎలా సంపాదించాలో కాకుండా దాన్ని ఎలా సరైన విధంగా ఖర్చు చేయాలో తెలుసుకోవడం ముఖ్యం. సరిగ్గా ఖర్చు చేసి పెట్టుబడులు పెట్టడం ద్వారా మీ సంపదను సురక్షితం చేసుకోవచ్చు. చాణక్యుడు దానధర్మాలకు కూడా ప్రాముఖ్యత ఇచ్చారు. దానాలు చేయడం డబ్బును ఆకర్షించడంలో సహాయపడుతుందని ఆయన చెప్పారు. అయితే దానం చేయడం కూడా తగినమేర చేయాలి. మీ ఆదాయానికి మించి దానం చేయడం మీకు సమస్యలు తీసుకురావచ్చు. కాబట్టి మీ ఆదాయానికి అనుగుణంగా మాత్రమే దానాలు చేయాలి. సోమరితనం, అహంకారం డబ్బు, సంపదను తగ్గించవచ్చు. లక్ష్మీదేవి లాంటి ధన దేవతలు ఈ లక్షణాలను అసహించుకుంటాయి. కాబట్టి ఈ లక్షణాలను పూర్తిగా నివారించడం ద్వారా మీరు సంపదను పొందవచ్చు. ఈ లక్షణాలు మన జీవితంలో నాశనానికి దారితీస్తాయి. డబ్బు ఎలా సంపాదించాలో తెలుసుకోవడం మాత్రమే కాకుండా దానిని ఎలా సరైన మార్గంలో ఖర్చు చేయాలో నేర్చుకోవడం ముఖ్యం. మీరు సరైన పెట్టుబడులను చేయడం, డబ్బును కాపాడుకోవడం వంటి విషయాలకు ప్రాధాన్యం ఇస్తే మీ డబ్బును రెట్టింపు చేసుకోవడం సులభమవుతుంది. చాణక్యుడి సూత్రాలు పాటించడం ద్వారా మీరు డబ్బు సంపాదనలో క్రమబద్ధతను, విజయాన్ని పొందవచ్చు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.